Mister MP.
ఏంటా పిలుపు?
ఏ బెధవా అన్నానా, చవటా అన్నానా? మిస్టర్ ఎంపీ అనేగా నేను పిలిచింది.
ఒళ్ళు ఎలా ఉంది?
సరిహద్దుల్లో చలికి మంచుకి, ఎండకి వానకి, రాయికి రప్పకి, బుల్లెట్లకి అలవాటు పడి <laughs> ఉక్కులా ఉంది.
ఆఫ్టర్ ఆల్ ఒక మేజర్వి, నలాజేతా గాడివి, సరిహద్దుకి కాపలా వాడివి నువ్వు.
ఏయ్ ఏయ్ Gnaneswararao, every soldier is a tiger, every military officer is a lion. ఆ పులులు సింహాలు పంజాబిప్పి ఈ దేశ సరిహద్దుల్ని కాపాడమంటే <laughs> మీరు గుండె మీద చెయ్యి వేసుకొని సెంటర్లో హాయిగా నిద్రపోతున్నారు.
ఆర్గ్యుమెంట్స్ అనవసరం.